అనుమతులు లేకుండా ప్రజలకు ఇబ్బంది కలిగేలా నగరంలో హోర్డింగులు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య హెచ్చరించారు. మంగళవారం తెల్లవారుజాము నుండి పారిశుద్ధ్య పనులను, అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభోత్సవ పనులను, డ్రైనేజీ కాలువలను ఇంజనీరింగ్, హెల్త్ అధికారులు సిబ్బందితో కలిసి కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ఎక్కడ పడితే అక్కడ డివైడర్ల మధ్యలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. దీంతో ప్రజలకు, వాహన చోదకులకు ఇబ్బందులు వస్తున్నాయని తెలిపారు. వీరిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరంలోని కొన్ని ప్రాంతాల్లో తెల్లవారుజామున కవర్లు, గోతాల్లో చెత్త రోడ్లపై పడవేస్తున్నారని, వీటి వల్ల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. ప్రతిరోజు తమ సిబ్బంది మీ ఇంటి వద్దకే వస్తున్నారని, వారికి తడి, పొడి చెత్త వేర్వేరుగా ఇచ్చి సహకరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అలాగే భవన నిర్మాణ వ్యర్థాలను నగరంలో రోడ్లపైనే పక్కనే పడేస్తున్నారని అన్నారు. భవన నిర్మాణ వ్యర్థాలను నిర్వహణ చేసే ప్లాంట్ తమ వద్ద ఉందని, టౌన్ ప్లానింగ్ సిబ్బందికి సమాచారం ఇస్తే ప్లాంటుకు తరలిస్తారని అన్నారు. చెత్త, భవన నిర్మాణ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ వేసి నగరంలో పరిశుభ్రతను పాడు చేయవద్దని కమిషనర్ విజ్ఞప్తి చేశారు. చెత్త, భవన నిర్మాణ వ్యర్థాలు రోడ్డుపై వేస్తే జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. నగరంలో స్తంభాల మధ్య కేబుల్స్ ఎక్కువగా ఉన్నాయని, వీటిని సంబంధిత సంస్థలతో మాట్లాడి తొలగిస్తామని అన్నారు. భవన నిర్మాణాలకు అన్ని పర్మిషన్లు ఉంటే నిర్దిష్ట సమయంలో అనుమతులు మంజూరు చేయాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించామని అన్నారు. నగరంలో ఖాళీ స్థలాలను గుర్తించామని, వెంటనే శుభ్రం చేసేలా యజమానులకు నోటీసులు ఇస్తున్నామని అన్నారు. వినాయక సాగర్ను ఆహ్లాదంగా శుభ్రంగా ఉంచుతామని, మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. నగరంలో ఎక్కడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా తగు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించామని అన్నారు. నగరంలో డ్రైన్ల మధ్యలో వెళ్లే పైప్ లైన్లను గుర్తించామని, అక్కడ నీరు కలుషితం కాకుండా తగు చర్యలు చేపడుతున్నామని అన్నారు. నగరంలో అక్కడక్కడా రోడ్లపై ఉన్న గుంతలు పూడ్చమని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintending engineer Mohan, municipal engineer Venkatramireddy, డీఈలు విజయ్ కుమార్ రెడ్డి, శ్రావణి, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.
సో పర్మిషన్స్ లేకోకుండా డివైడర్స్ పైన ఆ, ఎలా అంటే అలా పోస్టర్స్, ట్రాఫిక్ లైట్స్ మధ్యలో బ్యానర్స్, హోర్డింగ్స్ వితౌట్ పర్మిషన్స్ అలాంటివి ఉంటే మాత్రము we don't accept. అవన్నీ ఇమీడియట్గా రిమూవ్ చేయాలి. అండ్ వితౌట్ పర్మిషన్స్ పెట్టిన వాటి అన్నిటికీ పెనాల్టీ అనేది హ్యూజ్గా వేయడం జరుగుతుంది. సో మీకు ఏదన్నా పెట్టుకోవాలనుకుంటే ముందుగా పర్మిషన్ తీసుకొని ఎక్కడైతే యాక్సెప్టబుల్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడే పెట్టుకోవాలి. రూల్స్ ఫాలో అయ్యి ఒక స్ట్రీమ్ లైన్ ప్రాసెస్లో చేయకపోతే మాత్రము మనకి ఆ కేబుల్స్ అనేవి చాలా డేంజరస్గా తయారవుతున్నాయి. గార్బేజ్ కలెక్షన్ చేసిన వరకు మా రెస్పాన్సిబిలిటీ, బట్ అది ఎక్కడైనా పోకుండా ఉంటే మాత్రం కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా నేను I ensure that every day ఇంటింటి దగ్గరికి డోర్ టు డోర్ కలెక్షన్కి వెళ్ళేలా చూస్తాము. పబ్లిక్ మీరు కోఆపరేట్ చేసి ఈ గార్బేజ్ని మీరు ఒకవేళ ఒక కవర్లో పెట్టేసి ఆ బయట పెట్టి వెళ్ళినా వీళ్ళు వచ్చి కలెక్ట్ చేసేసుకుంటారు. బట్ అది ఆ వల్నరబుల్ పాయింట్స్లో వేసేస్తే మాత్రము సీజనల్ డిసీజెస్ కానీ అన్నిటికీ కూడా మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. సో అక్కడ గార్బేజ్ వేయకుండా ఉండేదానికి ఈరోజు నోటీసెస్ ఇష్యూ చేస్తున్నాం వేకెంట్ సైట్ ఓనర్స్కి క్లీన్ చేయమని. వాళ్ళ ప్రిమేసెస్ క్లీన్ వన్ వీక్లో చేయలేకపోతే ఫైన్ వేసేసి మేమే క్లీన్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ బిల్డింగ్ పర్మిషన్స్ బిల్డింగ్ పర్మిషన్స్ కూడా నేను టౌన్ ప్లానింగ్ వాళ్ళకి ఎల్లుండి కూడా సెక్రటరీస్ వరకు మీటింగ్ తీసుకుంటున్నాము. టైం లిమిట్లోనే అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే బిల్డింగ్ పర్మిషన్స్ ఇమ్మీడియట్గా ఇవ్వమని చెప్తాము. సో దానికి ఏదో వెస్టర్న్ ఇంట్రెస్ట్ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వకపోతే మాత్రము ఈవెన్ సెక్రటరీస్ కూడా చెప్పడం జరుగుతుంది, చాలా సీరియస్గా కన్స్ట్రక్ట్ చేస్తాము. At the same time construction చేసేవాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ అండ్ డెబ్రిస్ వేస్ట్ ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు. అది వేసి అది it is not as per our rules. ఆ సిఎన్డి వేస్ట్ మనం C and D waste plant, C and D మనం ఏదైతే ప్రాసెస్ చేస్తున్న ప్లాంట్ తూకివాకంలో ఉంది, అక్కడికి వెళ్ళి మనము ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ పెట్టాలి.